ఒక ప్రశాంతమైన అడవిలో ఎలుక, కప్ప, పిచ్చుక ముగ్గురూ ఒక చిన్న కుటుంబంలా కలిసి జీవించేవి. పిచ్చుక ఎండిన కొమ్మలు, ఆకులు తెస్తుంది. కప్ప చెరువు నుంచి నీళ్లు మోస్తుంది. ఎలుక ప్రేమగా వంట చేస్తుంది. అలా వాళ్ల జీవితం ఆనందంతో నిండిపోయుండేది. ఒకరోజు పిచ్చుక పుల్లలు ఏరడానికి వెళ్ళింది. అక్కడ ఒక కొత్త పక్షి ఎదురుపడింది. అది వ్యంగ్యంగా ఇలా అంది: నీకు అమాయకం ఎక్కువ. నీ స్నేహితులు నీతో పనిచేయిస్తూ నిన్ను బాగా వాడుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ఇంట్లో హాయిగా ఉంటున్నారు. నీకు అర్థం కావట్లేదా అని. ఆ మాటలు పిచ్చుక మనసులో సందేహం మొదలైంది. ఎప్పుడూ అనుకోనిది మొదటిసారిగా ఆలోచించసాగింది. ఇది నిజమేనా అని. ఇంటికొచ్చాక పిచ్చుక అలసిపోయినట్టు చెబుతూ, నేను చాలా అలసిపోతున్నాను, పనులు మార్చుకుందాం అంది. ఎలుక, కప్ప వెంటనే అంగీకరించాయి. అవి పిచ్చుకను నమ్మేవి, ప్రేమించేవి. కాని పిచ్చుకకు వంటరాదు. పొయ్యి వెలిగించడానికి ప్రయత్నించగా చేతులు వణికాయి. ఒక్కసారిగా మంట ఎగిసిపడి పక్కనే ఉన్న ఎండిన పుల్లలన్నీ మండుకున్నాయి. క్షణాల్లో మొత్తం ఇల్లు కాలిపోసాగింది. భయంతో పిచ్చుక బయటికి పరిగెత్తింది. ఎలుక, కప్ప వచ్చేసరికి వారి అందమైన ఇల్లు బూడిదైపోయింది. వాళ్లు నిశ్శబ్దంగా బాధతో ఆ దృశ్యాన్ని చూశారు. పిచ్చుకతో కలిసి ఇక జీవించడం సాధ్యం కాదని భావించి ఎలుక, కప్ప ఇద్దరూ దూరంగా వెళ్లిపోయాయి. పిచ్చుక ఒంటరిగా మిగిలిపోయింది. కాలి బూడిదైన ఇంటి పక్కన పిచ్చుక ఒక్కడే కూర్చుంది. కన్నీరు తడికళ్లతో ఇలా అనుకుంది: బయటవాళ్ల మాటలు విని నా నిజమైన స్నేహితుల్ని నేనే దూరం చేసుకున్నాను. అప్పుడు దానికి అర్థమైంది, ఇతరుల మాటలు నమ్మి సంబంధాలను నాశనం చేసుకోవడం ఎంత పెద్ద తప్పు.